ఫ్రెండ్స్, మనకి కేంద్ర ప్రభుత్వము రీసెంట్గా పద్మ పద్మ అవార్డును ప్రకటించిందండి. చాలామంది వీటిని పద్మశ్రీ అవార్డులు అంటారు, బట్ యాక్చువల్గా మనం పద్మ అవార్డులు అని పిలవాలన్నమాట. ఎందుకంటే పద్మ అవార్డుల్లో మూడు రకాల కేటగిరీలు ఉన్నాయి. ఒకటి Padma Vibhushan, పద్మభూషణ్ అండ్ పద్మశ్రీ అనమాట. అందుకని మనం ఏంటంటే వీటిని పద్మ అవార్డులు అని పిలాలి. పద్మ అవార్డులో ఈ మూడు కేటగిరీల్లో వివిధ రంగాల్లో కృషి చేసిన వ్యక్తులకి ఈ అవార్డులు ఇస్తూ ఉంటారు, అది అందరికీ తెలిసిందే. అయితే ఈసారి ప్రముఖంగా Padma Vibhushan వచ్చేసి ఇద్దరికి ఇవ్వడం జరిగింది. అది తెలుగువారికి ప్రముఖులు, ఓకేనా. ఒకరు ఒకరు వచ్చేసి కళారంగం, ఇంకొకరు ఏంటంటే పౌరుల సమాజము, ఇలాంటివి. మొత్తానికి వీళ్ళిద్దరి పేర్లు మీ అందరికీ తెలిసిందే, చిరంజీవి అండ్ వెంకయ్యనాయుడు గారు. వెంకయ్యనాయుడు గారు మనకి మాజీ ఉపరాష్ట్రపతి. అండ్ ఇంకా చిరంజీవి గారి గురించి తెలిసిందే, ఆల్రెడీ ఆయనకి పద్మశ్రీ అవార్డు ఉంది, ఇప్పుడు ఆయనకి Padma Vibhushan కూడా రావడం జరిగింది. నిజంగా ఇది చాలా గ్రేట్ఫుల్ అని చెప్పాలి, ఓకేనా. అండ్ మొత్తానికి పద్మశ్రీ, Padma Vibhushan అందుకున్న మన తెలుగు తొలి కళారంగంలో తొలి వ్యక్తి ఈయన, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే. అయితే ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన పద్మ అవార్డులు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అయితే నేను పద్మశ్రీ అవార్డులు మాత్రం కేవలం తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎవరికైనా వచ్చి ఉంటే అవి మాత్రమే చెప్తాను. మిగతావి మీరు ఎలా చదవాలో కూడా నేను చెప్తాను, ఎలా తెలుసుకోవాలో కూడా. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈ two thousand twenty four and twenty ఫైవ్లలో వచ్చే ఏదైతే ఎగ్జామ్స్ ఉంటాయో వాటిలో ఖచ్చితంగా వీటి నుండి క్వశ్చన్స్ అయితే వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా. అండ్ మన Telegram ఛానల్లో ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వెంటనే జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే అక్కడ చాలా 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 ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ పక్కనే వచ్చే బెల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ పెట్టుకోండి. మనం వీడియో పెట్టగానే మీకు వస్తాయి. మనం ఏ వీడియో పెడితే అవి పెట్టాం, చాలా వాల్యుబుల్ వీడియోసే పెడతాం. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, అవి మీరు పొందొచ్చు. ప్రధానంగా మనం Current Affairs కానీ, పేపర్ అనాలిసిస్ కానీ, ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ వచ్చినప్పుడు కానీ ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. యాక్చువల్గా పద్మ అవార్డ్స్ ఎప్పుడు స్టార్ట్ చేశారు ఏంటి అనేది నేను చాలాసార్లు చెప్పాను, లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు కూడా చెప్పాను. కాబట్టి ఏంటంటే మళ్ళీ ఇక్కడ చెప్పి మీ సమయాన్ని వృధా చేయాలనుకోవట్లేదు. సో అయితే ప్రముఖ సినీ నటుడు చిరంజీవి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుతో పాటు ఐదుగురికి కేంద్ర ప్రభుత్వము పద్మ విభూషణ్ని ప్రకటించింది. మీరు గుర్తుపెట్టుకోవాలి, రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమందికి Padma Vibhushan ప్రకటించింది అంటే కేవలం ఐదుగురికని మాత్రం ఇది గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది క్వశ్చన్ రావచ్చు.
ఓకేనా? ఈ ఏడాది మొత్తము ఎన్ని రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం నూట ముప్పై రెండు మందికి పద్మ అవార్డులు ప్రకటించారు. గుర్తుపెట్టుకోండి, పద్మ అవార్డులోనే Padma Vibhushan, Padma Bhushan and Padmashri ఇలా మూడు కేటగిరీలు ఉంటాయని నేను ఆల్రెడీ ఇప్పటికే ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి అవి గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓవరాల్గా వీటిని పద్మ awards అంటారు. మొత్తం నూట ముప్పై రెండు మందికి పద్మ అవార్డ్స్ని ఈ ఇయర్ అనౌన్స్ చేశారండి. ఓకేనా? ఇందులో ఐదుగురికి padma vibhushan, పదిహేడు మందికి పద్మభూషణ్ అయితే ప్రకటించడం జరిగింది. అండ్ నూట పది మందికి పద్మశ్రీ ప్రకటించడం జరిగిందండి. నూట పది మందికి పద్మశ్రీ. ఓకే, అయితే ఇప్పుడు నేను తెలుగు రాష్ట్రాల నుండి చూసుకుంటే పద్మశ్రీ అవార్డులను నలుగురికి ప్రకటించారండి. పద్మశ్రీ అవార్డులు కేవలం ఫోర్ మెంబర్స్కి ప్రకటించారు. తెలంగాణకి చెందిన దాసరి కొండప్ప, గడ్డం సమ్మయ్య, వేలు ఆనందాచారి, ఏపీ నుంచి ఉమామహేశ్వరి ఎంపికయ్యారు. వాళ్ళు ఏ రంగాల్లో ఎంపికయ్యారు కూడా చెప్తాను, ఎందుకంటే రంగం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా ఎగ్జామ్స్లో అడగడం జరిగింది. అండ్ ఖచ్చితంగా మీరు ఏదో ఒక ఎగ్జామ్ రాస్తే అందులో ఒక్క క్వశ్చన్ అయినా Padma Vibhushan, భూషణ్, పద్మశ్రీ గురించి కంటిన్యూగా అడుగుతాడు. రైల్వే ఎగ్జామ్స్లో అయితే మరీ దారుణంగా అడుగుతాడు అనమాట. ఖచ్చితంగా ఒక్కొక్క షిఫ్ట్కి ఒక్కొక్క క్వశ్చన్ ఖచ్చితంగా పద్మ awards నుండి ఉంటుంది. అయితే పద్మ విభూషణ్లు అందుకున్న వాళ్ళు ఎవరు అంటే వైజయంతి మాలబాలి అండి, కళారంగం నుండి వచ్చింది, తమిళనాడుకి చెందిన ఆమె. నెక్స్ట్ కొనిదెల చిరంజీవి కళారంగం నుండి అందుకున్నారు, ఆంధ్రప్రదేశ్. వెంకయ్యనాయుడు ప్రజా వ్యవహారాల నుండి అందుకున్నారు, ఆంధ్రప్రదేశ్. బిందేశ్వర్ పాఠక్ సామాజిక సేవలు అందుకు సామాజిక సేవలు అందుకున్నారు, బీహార్ నుండి. అండ్ పద్మ సుబ్రహ్మణ్యం కళారంగం నుండి అందుకున్నారు, తమిళనాడు అండి. ఇక్కడ మీరు గమనించాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు, కళారంగం నుండి ముగ్గురు అందుకున్నారు padma vibhushan రెండు వేల ఇరవై నాలుగులో. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. అందులో majority people Tamil Nadu and Tamil Nadu నుండి ఉన్నారు కళారంగంలో. ఓకేనా. పద్మవిభూషణ్లు ఎక్కువగా అందుకున్న వారు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ నుండి, తమిళనాడు నుండే ఉన్నారు. బీహార్ నుండి ఒకే ఒక్క పర్సన్ ఉన్నారు, బిందేశ్వర్ పాఠక్. ఓకేనా. సో సోషల్ సర్వీస్ ద్వారా ఆయన అందుకోవడం జరిగింది. నెక్స్ట్ పద్మభూషణ్లు అందుకున్న వాళ్ళు చూసుకుంటే ఎం ఫాతిమా బీవి ప్రజా వ్యవహారాలు కేరళ, అండ్ హర్మస్జీ ఎన్ కామా సాహిత్యం, విద్యా, జర్నలిజం ఈ మూడు రంగాల్లో అందుకున్నారు మహారాష్ట్ర. మిథున్ చక్రవర్తి కళలు పశ్చిమ బెంగాల్, సీతారాం జిందాల్ వాణిజ్యం పరిశ్రమలు కర్ణాటక, యువాంగ్ లియు వాణిజ్య పరిశ్రమలు తైవాన్ అండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. సో విదేశీయుడికి పద్మ విభూష పద్మభూషణ్ అయితే ప్రకటించడం జరిగిందండి విదేశీయుడికి. ఓకేనా, అంటే వేరే దేశస్తుడికి యువాంగ్ లియు, ఇది చాలా ఇంపార్టెంట్, తైవాన్ నుండి అందుకున్నారు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా. పద్మవిభూషణ్లో ఒకే ఒక ఒక వ్యక్తి ఉన్నారు, పద్మభూషణ్లో ఒకే ఒక వ్యక్తి, విదేశాలు విదేశాల నుండి పద్మభూషణ్ అందుకున్న ఒకే ఒక వ్యక్తి యువాంగ్ లియు. అశ్విన్ బాలచంద్ర మొహతా వైద్యంలో అందుకున్నారు మహారాష్ట్ర. సత్యబ్రత ముఖర్జీ మరణ అనంతరం చనిపోయిన తర్వాత అందుకున్నారు పశ్చిమ బెంగాల్. రామ్ నాయక్ ప్రజా వ్యవహారాలు మహారాష్ట్ర అండ్ తేజస్ మధుసూదన్ పటేల్ వైద్యం గుజరాత్. వలంచేరి రాజగోపాల్ ప్రజా వ్యవహారాలు కేరళ. దత్తాత్రేయ అంబ అంబాదాస్ మయలు కళల నుండి అందుకున్నారు, ఆయనది మహారాష్ట్ర. అండ్ తోగ్దాన్ రి రిన్పోచే మరణ అనంతరం అందుకున్నారు ఆధ్యాత్మికం లద్దాఖ్లో, లద్దాఖ్కు చెందిన వ్యక్తి.
ప్యారెలాల్ శర్మ కళలు మహారాష్ట్ర నుండి అయితే అందుకోవడం జరిగిందండి. నెక్స్ట్ చంద్రేశ్వర్ ప్రసాద్ ఠాకూర్ వైద్యం నుండి అందుకున్నారు, బీహార్. ఉషా ఉతప్ కళలు పశ్చిమ బెంగాల్. కెప్టెన్ విజయకాంత్ మరణ అనంతరం అందుకున్నారు. సో కెప్టెన్ విజయకాంత్ రీసెంట్గా చనిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. సో కాబట్టి ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. పద్మభూషణ్ అందుకున్నారు చనిపోయిన తర్వాత ఆర్ట్స్లో అండ్ తమిళనాడు తమిళనాడు అండి, చాలా ఇంపార్టెంట్. ఓకేనా, ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు దయచేసి. అండ్ నెక్స్ట్ కుందన్ వ్యాస్ సాహిత్యం, విద్యా, జర్నలిజంలో అందుకున్నారు, మహారాష్ట్ర. ఇంకా నేను తెలుగు వ్యక్తులు ఎవరు పద్మశ్రీ అవార్డులు అందుకున్నారో చెప్తాను. అండ్ వీటిని ఈజీగా మీరు ఏ దేనికి దానికి సపరేట్ చేసి ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎన్ని ఇన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలని చాలామందికి ఉంటుంది. అది కూడా నేను చెప్తాను ఎలా గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా గుర్తుంటుంది ఏంటనేది. నెక్స్ట్ పద్మశ్రీ పురస్కారాలకు ఎంపికైన వారి జాబితా చూసుకుంటే నేను ఇక్కడ చెప్పాను, తెలుగు వాళ్ళ గురించే చెప్తాను, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వ్యక్తుల గురించే చెప్తాను. సో ఫస్ట్గా మనం చూసుకుంటే చూడండి, తెలంగాణ నుండి వేలు ఆనందాచారి కళలకు అందుకున్నారండి ఆయన, తెలంగాణ నుండి వేలు ఆనందాచారి. నెక్స్ట్ ఇదిగోండి దాసరి కొండప్ప కళల గురి కళల్లో అందుకున్నారు, అతను కూడా తెలంగాణ. నెక్స్ట్ ఉమామహేశ్వరి కళల్లో అందుకున్నారు, ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ వచ్చేసి గడ్డం సమ్మయ్య తెలంగాణ నుండి, ఇతను కూడా కళల్లోనే అందుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి కేతావత్ సోమ్లాల్ అండి, లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్లో అందుకున్నారు, ఇతను కూడా తెలంగాణ. నెక్స్ట్ వచ్చేసి కుర్రెళ్ళ విఠలాచార్య లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్లో అందుకున్నారు, ఈయన కూడా తెలంగాణ. ఫ్రెండ్స్, మనకు ప్రకటించిన పద్మశ్రీ అవార్డుల్లో నలుగురు తె తెలుగువారు ఉన్నారు. నలుగురు తెలుగు వాళ్ళు ముగ్గురు వచ్చేసి ఏ తెలంగాణకు చెందిన వాళ్ళు, ఒకరు వచ్చేసి ఏపీకి చెందిన వాళ్ళండి. అండ్ ఇది మీరు చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళ నలుగురు పేరు పేర్లు అండ్ వాళ్ళు ఏ రంగాల్లో అందుకున్నారు, నెక్స్ట్ ఏ ఏ స్టేట్ నుండి ఎంతమంది ఉన్నారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇంకొకటి చెప్తాను, అదేంటంటే విదేశీయులు, పద్మశ్రీ అందుకున్న విదేశీయులు ఎవరో కూడా మీకు ఇప్పుడు క్లారిటీగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. చూడండి, ఇక్కడ మనకి సార్లేట్ చోపిన్, ఓకేనా, యోగాలో ఫ్రాన్స్ నుండి అందుకున్నారనమాట, ఇతను ఫ్రాన్స్కి చెందిన వ్యక్తి. నెక్స్ట్ చూసుకుంటే పియర్ సిల్వియన్ ఫిలియోజత్ సాహిత్యము విద్యలో అందుకున్నారు, అతను కూడా ఫ్రాన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి శశీంద్రన్ ముత్తువేలండి, ప్రజా వ్యవహారాల్లో అందుకున్నారు, అతను పపువా న్యూగినియా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెడ్ నెగ్రిట్ సాహిత్యం అండ్ ఎడ్యుకేషన్లో అందుకున్నారు, అతను France. So next Ravi Prakash Singh అండి, సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో అందుకున్నాడు. ప్రజెంట్ మన అతనిది మెక్సికో అనమాట. యాక్చువల్గా మన భారత సంతతి వ్యక్తులే వాళ్ళు, బట్ మెక్సికోలో ఉండడం, వాళ్ళకి అక్కడ సభ్యతత్వం ఉండడం ద్వారా వాళ్ళు మనం మెక్సికో దేశస్తుడిగా చెప్పుకుంటామండి.
నెక్స్ట్ వచ్చేసి కిరణ్ వ్యాస్ అండి, యోగాలో అందుకున్నారు, ఫ్రాన్స్కి చెందిన వ్యక్తి అనమాట. సో ఇది ఓవరాల్గా మనకి నేను పద్మ పద్మశ్రీలో మన తెలుగు వాళ్ళ గురించి చెప్పాను, విదేశీయుల గురించి చెప్పాను, ఎందుకంటే అవి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి పద్మ పద్మభూషణ్ ఎవరెవరు అందుకున్నారు, పద్మభూషణ్ అందుకున్న విదేశీయుడు ఎవరో కూడా చెప్పాను, పద్మవిభూషణ్లు ఎవరెవరికి వచ్చారు, అందులో తెలుగువారు ఎవరెవరు ఉన్నారు అనేది కూడా మీకు క్లారిటీగా చెప్పాను. అండ్ మీరు ఇంకొక విషయం ఏంటంటే, నేను దీనికి సంబంధించిన PDF మీకు పూర్తిగా తెలుగు మరియు ఇంగ్లీష్ కూడా ఇస్తాను. రెండు పీడిఎఫ్లు మన Telegram లో జాయిన్ అయిన వాళ్ళకి అక్కడ నేను ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మీరు దీని నుండి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని పిక్ చేసుకోవాల్సి ఉంటుంది. అవి ఏంటో మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే పద్మశ్రీ అవార్డులు అన్నీ చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది. అండ్ ఎవరైనా ఆల్రెడీ వీటి గురించి తెలుసుకొని ఉంటే నాకు నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, ఆ క్వశ్చన్లకు సమాధానం చెప్తే ఖచ్చితంగా మీరు పద్మశ్రీ పద్మ అవార్డులని ఈజీగా ఆన్సర్ చేయగలరు. ఫస్ట్ ఏంటంటే ఎంతమందికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రకటించారు, అందులో padma vibhushan ఎంతమందికి, పద్మభూషణ్ ఎంతమందికి, padma vibhushan ఎంత అందుకున్న విదేశీయుడు ఎవరు, అండ్ అదేవిధంగా ఏ ఏ రంగాల్లో అందుకున్నారనేది గుర్తుపెట్టుకోవాలి. ఇది అయిపోయింది. ఇప్పుడు కొంచెం టఫ్ ఏంటంటే పద్మశ్రీ అవార్డులు, ఎందుకంటే చాలా ఎక్కువ మందికి ప్రకటిస్తారు ఇప్పుడు కూడా. పద్మశ్రీ అవార్డుల్లో మీకు ప్రముఖంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఎక్కువగా ఏ రాష్ట్రానికి పద్మశ్రీ అవార్డులు వచ్చాయి, ఏ రాష్ట్రం నుండి, అది మీరు ఫస్ట్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అందులో ఏ ఏ రంగాల్లో ఎక్కువగా వచ్చాయి, ఏ రంగంలో ఎక్కువ ఇచ్చారు, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ పద్మశ్రీ అవార్డులు అందుకున్న విదేశీయులు ఎవరు అని గుర్తుపెట్టుకోవాలి. విదేశీయుడు అంటే ఎలాగా, అతను ఏ దేశం నుండి అందుకున్నాడు, ఏ దేశానికి చెందినవాడు, నెక్స్ట్ అతను ఏ రంగం నుండి అందుకున్నాడు, అతని పేరేంటి, ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మూడింట్లో ఏదో ఒక పాయింట్ నుండే క్వశ్చన్ వస్తుంది. ఒకటి, ఏ దేశస్థుడైనా అతని పేరు పద్మశ్రీ అవార్డు అందుకున్నాడు, లేదా అతని పేరు ఏ రంగంలో అవార్డు అందుకున్నాడు, ఓకేనా, లేదా పద్మశ్రీ అవార్డును ఈ రంగంలో అందుకున్న విదేశీయుడు ఎవరు అని కూడా అడగొచ్చు. కాబట్టి మనము ఖచ్చితంగా అతని పేరు, అతని రంగము, అతని దేశము, అతని ప్రాంతము ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇవే నేను చెప్పాలనుకున్న మెయిన్ పాయింట్స్. మెయిన్గా మీరు నేను తెలుగు, ఇంగ్లీష్ PDF ఇస్తాను, ఆ రెండు చూసుకొని మీరు ఒక వరుసగా తెలంగాణ నుండి అందుకున్న వాళ్ళు, ఏపీ నుండి అందుకున్న వాళ్ళు, కర్ణాటక, బీహార్, ఉత్తరప్రదేశ్, హర్యానా, ఢిల్లీ అండ్ కేరళ, ఇలా ఒక రాష్ట్రం పేరు పెట్టుకోండి. ఆ రాష్ట్రం నుండి ఎవరెవరు అందుకున్నారో, ఏ ఏ రంగంలో అందుకున్నారో కూడా మీరు ఒక పర్టికులర్గా రాసుకుంటే మీకు ఈజీగా గుర్తుంటాయి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వాటిని కూడా క్లారిఫై చేద్దాం. ఇలాంటి చాలా అప్డేట్స్ అయితే చెప్తాను, అవన్నీ కూడా వన్ బై వన్ వీడియోస్ వస్తాయి, చాలా ఇంపార్టెంట్ అవన్నీ కూడా. అండ్ ఈ వీడియో లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మన Telegram లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ అక్కడి నుండి జాయిన్ అవ్వలేని వాళ్ళు డైరెక్ట్గా Telegram లోకి వెళ్ళి EduTech స్పేస్ ఇచ్చి గురు అని టైప్ చేస్తే మన ఛానల్ వస్తుంది. అండ్ ఎల్లో అండ్ బ్లూ కలర్తో, బ్లూ కలర్ బ్యాక్గ్రౌండ్ ఎల్లో టెక్స్ట్తో ఉంటుంది. జాయిన్ అయిపోండి, ఐదు వేల ఆరు వందల మంది ఉంటారు. మీరు కూడా జాయిన్ అయ్యారనుకోండి, ఆ అప్డేట్స్ అన్నీ మీరు కూడా పొందొచ్చు. Thanks for watching guys.